ఇంకొక మాట మీ యువతరం ఇవాళ నేర్చుకోవలసింది, ఎన్నికలు వస్తున్నాయి, మన మహానాయకులు మనకేం వాగ్దానం చేస్తారు అంటే మీకోసం అది చేస్తాం, ఇది చేస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తాం, ముఖ్యంగా కంగారు పడకండి, నెలకు రెండు వేలు ఇస్తాం, మూడు వేలు ఇస్తాం. ఇది యాచన అండి, ఖచ్చితంగా ఇది యాచన. నిరుద్యోగ భృతి ఇస్తామని ఎవడన్నా నాయకుడు వస్తే ఆ రూపాయలు వాడి మొహాన కొట్టి ఉద్యోగం ఇమ్మని అడగండి, ఖచ్చితంగా ఉద్యోగం ఇమ్మని అడగండి. ఎంతకాలం ఇస్తారండి మనకి రెండు వేలు మూడు వేలు? చచ్చే వరకు ఇస్తాడా? ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరండి? చేసిన వాగ్దానాలు ఏమైనాయండి? మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఈ యాచన మనకి దేనికండి? ఎన్నాళ్ళు ఇస్తారు ఏ ప్రభుత్వాలైనా? ఇంకా కూర్చోబెట్టి నిరుద్యోగ భృతి ఇస్తారట. నాకు అది చాలా బాధగా ఉంటుంది. నిరుద్యోగులకు ఇవ్వాల్సింది భృత, అదే ఉద్యోగం ఇస్తే చేసుకుంటాడు కదా హాయిగా. పోనీ లక్ష రూపాయల జీతంతో అక్కర్లేదండి, పాతిక వేల జీతంతో ఇమ్మనండి, ఏదో చేసుకుని బతుకుతాం. రోడ్డు మీద బడ్డీ కొట్టేవాడికంటే నయం కదా. ఆ పాటి ఉద్యోగాలు కూడా కల్పన లేదండి, ఎక్కడ ఉద్యోగ ఉపాధి కల్పన లేదండి. ఆపేసి మీకు డబ్బులు ఇస్తాం, మీకు డబ్బులు ఇస్తాం, మాకు ఓటేసేయండి, మాకు ఓటేసేయండి.